నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారిని సొంత పార్టీ అభిమానులే, కార్యకర్తలే మరోసారి గెలిపించడానికి ఏమాత్రం కూడా సుముఖత చూపిస్తున్నట్టు నాకైతే కనిపించట్లేదు. వాళ్ళే ఈసారి ఓడించేలా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఇటీవల వాళ్ళు చేస్తున్నటువంటి పోస్టులు చూస్తూ ఉంటే, నా దగ్గరకు వస్తున్నటువంటి పోస్టులు కనిపిస్తూ ఉంటే, వాటిని చూస్తూ ఉంటే నిజంగా వీళ్ళ మీద అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళకి నిజంగా ప్రేమ ఉందా, అభిమానం ఉందా? అరే గత 5 సంవత్సరాలు ఎందుకు ఓడిపోయాం, దేనికి ఓడిపోయాం అనేది ఇప్పటికీ కూడా తెలుసుకోకుండా ఇంకా పాడిందే పాట పాడుతూ ఉంటే అసలు ఎలా గెలుస్తారు మీరు? ఈ రోజున ఒక పోస్ట్ వచ్చింది అనమాట మన దగ్గరికి. దాంట్లో ఏంటంటే, పక్కన కూడా పెడతాను, jagan మగాడ్రా బుజ్జే, ఇంతకంటే ఎలివేషన్స్ అక్కర్లేదు, మానుకోండి, జగన్కి జై కొట్టండి. ఏం జై కొట్టాలి? ఏం జై కొట్టాలి బ్రో? ఎందుకు జై కొట్టాలి? దేనికోసం జై కొట్టాలి? ఎందుకు జై కొట్టాలో చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు 4వ ముఖ్యమంత్రి, నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని, pawan kalyan గారు క్రేజ్ ఉన్నటువంటి Cinema హీరో. ముగ్గురు కలిసి ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయలేకపోతున్నారు. మీ కళ్ళకు కనిపించకపోతే మనం రెగ్యులర్గా లేచినప్పటి నుంచి ఒకే పేపరు ఒకే ఛానల్ చూస్తూ ఉంటే మనకి ఎట్లా తెలుస్తుంది? పెన్షన్ అనేదాన్ని నా 3000 రూపాయలు ఉన్నదాన్ని వచ్చిన వెంటనే 4000 రూపాయలు అని చేశాడని తెలుసా? అదేవిధంగా అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ఈ పెన్షన్ మీద సంతకం పెట్టడమే కాకుండా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే ఎలక్షన్ కమిషన్ డేట్స్ పడ్డాయో అప్పటి నుంచి ఉన్నటువంటి 3 నెలలకి కూడా, అంటే జూన్లో ప్రమాణ స్వీకారం అనుకుంటే కనుక మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలలకు కలిపి ఎక్స్ట్రా 1000 రూపాయలు చొప్పున ఇచ్చినటువంటి ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. మర్చిపోయారా? ఏదో సంవత్సరానికి 100, 200, 300 పెంచుకుంటే వెళ్ళలేదండి. సంవత్సరానికి 100, 200 పెంచుకుంటే వెళ్ళా, ఒకేసారి 1000 రూపాయలు పెంచుకుంటే పోయినాడు. ఇది మనకు తెలియదు. అదేవిధంగా ఎవరైతే వృద్ధాప్యంతో పాటు ఇంకొకటి మన మెంటల్లీ డిజబుల్ ఉంటారు కదా, వికలాంగులు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పెన్షన్ 6000 చేశాడు. కొంతమందికి అయితే 10,000 నుంచి 15,000 దాకా కూడా వస్తున్నటువంటి పరిస్థితి. కిడ్నీ వ్యాధితో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి కూడా, రోగిష్టులు అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదు, అందుకోసం అని చెప్పేసి కిడ్నీ వ్యాధిగ్రస్తులకి కూడా డబ్బులు పెంచారు. అదేవిధంగా రైతులకి ఆ రైతు బీమా ఏదైతే ఉందో అవన్నీ కూడా చేస్తున్నారు. మనకి కేవలం పప్పు బెల్లం మాదిరి లేచినప్పటి నుంచి పిల్లకింత, తల్లికింత, తండ్రికింత, వాళ్ళకింత, వీళ్ళకింత అన్నీ ఫ్రీగా కావాలి. అవి చేయబట్టే కదా మనకి ఈ సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పటికీ మనం తెలుసుకోకపోతే ఎలాగా? నెక్స్ట్ ఏంటి, తొలిసారి ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే కరోనా విపత్తు సమయంలో కూడా అనేక హామీలు నెరవేర్చి చూపించాడు. చివరిగా ఫైనల్ వర్డిక్ట్ ఏంటి, ఫైనల్ రిజల్ట్ ఏంటి? కరోనా టైంలో కూడా నువ్వు డబ్బులు పంచాడని చెప్తున్నావు కదా, ప్రతి ఇంటికి కూడా డబ్బులు పంపించాడని చెప్తున్నావు కదా. అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఎంతో కొంత హెల్ప్ చేసినాడని చెప్తున్నావు కదా. మరి అలాంటిది ఈ రోజున ఇంత ఘోరమైన ఓటమి రావడానికి కారణం ఏంటో కూడా మనం విశ్లేషణ చేసుకోవాలి కదా. ఎందుకు ఓడిపోయినాడు ఇంత ఘోరంగా? ఎందుకంటే ప్రజలకి ఉచిత ఫలాలు ఎంత ఇంపార్టెంట్ అని చెప్పేసి మీరు ఫీల్ అవుతున్నారో అంతకు మించి డెవలప్మెంట్ అవసరం అనమాట. అదే డెవలప్మెంట్ లేకపోతే ఏ ఒక్కరు కూడా సహించరు. నేను మళ్ళీ చెప్తున్నా, మా ఇంటికి ఈ పథకం వచ్చిందని చెప్పేసి మీరు వైసీపీ పార్టీ నాయకులు ఇంటింటే తిరిగి మీకు ఈ పథకం వచ్చిందమ్మా, ఈ పథకం వచ్చిందమ్మా, ఈ పథకం వచ్చిందమ్మా అని చెప్పారు. అలా చెప్పకూడదు ఎప్పుడు కూడా. ప్రజలు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు గతుకుల రోడ్డు లేకుండా ఉంటే ఎస్ ఈ గవర్నమెంట్ చక్కగా పనిచేస్తుందిరా. అదేవిధంగా ప్రతిరోజు పవర్ కట్ లేకుండా ఉంటే సూపర్గా పనిచేస్తుంది పవర్ కట్ లేకుండా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి నేను చివరిగా చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఆ దిశలోకి డ్రైవ్ చేయకండి. ఆయన వచ్చిన కాడ నుంచి ఇంకా సంక్షేమ పథకాలు ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి. ఈ పాత రోజులు కాదు, సంక్షేమం కోసం చూసే రోజులు కాదు, డెవలప్మెంట్ చూసే రోజులు. ఇప్పుడున్నటువంటి యువత యువకులు పుట్టిన బిడ్డలంతా కూడా చదువు చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అనుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి గారి టైంలో తినడానికి ఇబ్బందిగా ఉండే ప్రాంతాల్లో చదువును చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చదివిస్తున్నారు. ఆ విషయాన్ని మనం గమనించి ఆంధ్ర రాష్ట్రం డెవలప్మెంట్ ఇంపార్టెంట్, మనకంటే ఒక రాజధాని ఇంపార్టెంట్, మనకు కావాల్సినటువంటి ప్రాజెక్టులు ఇంపార్టెంట్, రోడ్లు ఇంపార్టెంట్, రైళ్లు ఇంపార్టెంట్, విద్యాశాఖ ఇంపార్టెంట్, వైద్యం ఫ్రీ వైద్యం ఇంపార్టెంట్, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంపార్టెంట్ అని చెప్పేసి మనం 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 జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలి. అలా చెప్పలేదు అనుకోండి, మీరు ఇలాగే ఉండి ఆయన అలాగే ఉంటే సరే 11 వచ్చిన కాస్త ఒకటవుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, నాయకుడిని మనం ఏ విధంగా తీసుకెళ్ళాలంటే, చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ పథకాలు ఇస్తానంటే వద్దనేటువంటి నేను మొదటోండి. ఆయన ఫ్రీ బస్ ఇస్తానంటే వద్దు మహాప్రభు నువ్వు ఇప్పుడు పెట్టబాకు, అది ఒక కంపెనీ చెప్పినోడిని. కాబట్టి ఫ్రీ పథకాలు తీసుకోబాకు అంటే జనంకి ఇస్తే తీసుకుంటారు, మనం ఇవ్వకుండా ఉండాలా. ఆయన గ్యాస్ సిలిండర్ కూడా చేసినాడు కదా. సో నెలకు కాదు, 3 నెలలకు ఒకటి, సంవత్సరానికి 3-4 బండలు అంటే గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు కదా. ఏదో ఇస్తున్నాడు, అరాకొర ఇస్తాడు అంతే. కానీ మనకి డెవలప్మెంట్ ఇంపార్టెంట్, దాని మీద దృష్టి పెట్టాలి. మీరు కూడా అలా కోరుకోండి. రేపు పొద్దున ఒకవేళ ఇప్పుడు కాకపోయినా 10 ఏళ్ళు 25 ఏళ్ళ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు మన సంక్షేమం కాదు డెవలప్మెంట్ ఇంపార్టెంట్ అనేది మనం చెప్పాల్సి ఉంటుంది.